క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవజనమ, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తున్నాను. 2 దినాలుగా మనము లేఖనములలో క్రీస్తుని గురించినటువంటి అంశాల మీద మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు కూడా మరొక ప్రాముఖ్యమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. దేవుడు సిద్ధపరిచినాడు. అయితే ఇవి చాలా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నాయని మీరు తెలియజేస్తున్నటువంటి సాక్ష్యాన్ని బట్టి నిజంగా అభినందనలు తెలియజేస్తున్నారు. మీరందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. కాబట్టి ప్రియమైన దైవజనమా, ఇక్కడ మనం గనక లేఖనాలు గనక పరిశీలన కనుక చేసినట్టయితే క్రిస్మస్ సందర్భంలో ప్రాముఖ్యంగా మనం ఈ వాతావరణం అంతా కూడా చాలా అద్భుతంగా, ఆహ్లాదకరంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే వాస్తవంగా గమనించినట్టయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జన్మించినప్పుడు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు మనం చూస్తూ ఉంటాం. జనరల్గా చాలామంది ఒక పాట ఉంటుంది, బెత్లెహేములో సందడి, పశువుల పాకలో సందడి అని. యేసుక్రీస్తు పుట్టినప్పుడు బెత్లెహేములో సందడి ఎక్కడుంది? బెత్లెహేములో యెరూషలేము అంతా కూడా కలవరపడింది, భయముతో నిండుకుంది. 2 సంవత్సరముల పిల్లలు ఎవరైతే ఉన్నారో మగ పిల్లలందరినీ చంపమని ఆజ్ఞ బయలుదేరింది రాజు దగ్గర నుండి. భయంకరమైనటువంటి పరిస్థితులు యెరూషలేం ప్రాంతంలో కనపడుతూ ఉంటాయి. కానీ మనకి తెలియక ఏం చేస్తామంటే బెత్లెహేములో సందడి, పశువుల పాకలో సందడి, ఎక్కడుంది సందడి? గమనించాలి, మనం పరిశీలన చేయాలి వాక్యాన్ని. చూడండి, ఇక్కడ చూసినట్టయితే యూదుల రాజుగా పుట్టినటువంటి ఒక వ్యక్తి గురించి ఒక నక్షత్రం తెలియజేస్తూ ఉంది. ఎవరికి? తూర్పు దేశంలో ఉండేటువంటి జ్ఞానులు. కాబట్టి మనము అవే వాక్యాన్ని పరిశీలన చేసుకుంటూ, చూసుకుంటూ జాగ్రత్త చదువుకోవాలి. కాంటెక్స్ట్, ఎలాంటి సందర్భంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారనేటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి. అందుకనే ఒక దైవజనుడు అంటాడు, క్రైస్తవులు అబద్ధాలు ఆడరంట, అబద్ధాలు పాడతారంట. ఈరోజు వాక్యపు విరుద్ధమైనటువంటి పాటలు కూడా మనకు జనరల్గా వచ్చేస్తూ ఉంటాయి. వాక్యానుసారమైనటువంటి వాక్యం ఉన్నది అందులో. సరే, ఏదేమైనప్పటికీ కూడా మనకి ఇక్కడ చూసినట్టయితే ఈరోజు అంశము ఆయన నక్షత్రం. ఆ నక్షత్రానికి ఒక పేరుంది. ఏం పేరంటే ఆయన నక్షత్రం అంట. ఆయన నక్షత్రం ఎవరు? యూదుల రాజుగా పుట్టినటువంటి వాని యొక్క నక్షత్రం. ఇది దేవుని యొక్క నక్షత్రం, దేవుని యొక్క పుట్టుకను తెలియజేసేటువంటి నక్షత్రం. కాబట్టి ఖగోళ శాస్త్రజ్ఞులు ఎవరైతే ఉన్నారో, తూర్పు దేశపు జ్ఞానులు ఎవరైతే ఉన్నారో, ఈ రోజుల్లో ఖగోళాన్ని గురించినటువంటి, అంతరిక్షాన్ని గురించినటువంటి స్టడీ చేస్తూ ఉండేటువంటి వాళ్ళు ఈరోజు నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా కాలాలు, సమయాలను చెప్పేటువంటి వాళ్ళు, ప్రముఖులు ఎవరైనా పుడితే వారి గురించి తెలియజేసేటువంటి వాళ్ళు ఆనాటి కాలంలో. కానీ నేడు ఆ నక్షత్రాలను బట్టి, రాసులను బట్టి, నీకు ఏ విధంగా జరుగుతుంది, ఆ విధంగా జరుగుతుంది, ఒక జ్యోతిష్యం చెప్పుకునే ఒక సర్వసాధారణమైనటువంటి వారికి అయిపోయినటువంటి పరిస్థితులు ఈరోజు కనపడతా ఉన్నాయి. ఈరోజు నక్షత్రాలకు సంబంధించిన స్టడీ లేదు. ఖగోళ శాస్త్రజ్ఞులు వాళ్ళు ఆస్ట్రోనాట్స్ వాళ్ళు వేరు, అది సపరేట్ స్టడీ జరుగుతుంది. కాబట్టి నక్షత్రాన్ని గురించి కనుక మనం కనుక జ్ఞానం చూస్తే, సైంటిఫికల్గా కనుక చూసినట్టయితే ఒక నక్షత్రము ఒక మండుతున్నటువంటి ఒక గోళం అంట, ఒక మండుతున్నటువంటి ఒక గోళం. భూమి కూడా ఒక నక్షత్రమే, గ్రహమే. అలానే సూర్యుడు కూడా ఒక గ్రహమే, ఒక నక్షత్రమే. అంతరిక్షంలో మన భూమిని చూసినప్పుడు ఎంత బ్యూటిఫుల్గా కనపడుతుందో, బ్లూ కలర్లో కనపడుతుంది అంతరిక్షం స్పేస్ సెంటర్లో మనం చూస్తే. ఆకాశంలో చందమామను చూస్తే వెలుగుతున్నట్టు కనిపిస్తూ ఉంటాడు సాయంత్రం పూట చల్లగా. సూర్యుడిని చూస్తే ఒక అందంగా, మంచి మిట్ట మధ్యాహ్నం కాదు కానీ సాయంత్రం టైంలో, మార్నింగ్ టైంలో చూస్తే ఎంత ఆహ్లాదకరంగా కనిపిస్తాడో. నిజంగా దేవుని సృష్టిని చూసినప్పుడు ఎంతో సంతోషం కలుగుతుంది. అయితే ఇక్కడ చూసినట్టయితే ఈయన వీరు మాట్లాడుతున్న రాజు అయిన హేరోదు దినములు యందు యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేములోకి వచ్చారు. యెరూషలేములో ఉన్నటువంటి హేరోదు దగ్గరికి వచ్చారు. ఆయన రాజు కాబట్టి రాజు ఇంట్లో రాజు పుట్టడం సర్వసాధారణం. సింహాసనం తర్వాత సింహాసనం ఆయన కుమారులదే కదా. కానీ ఇక్కడ యూదుల రాజుగా పుట్టినవాడు ఇక్కడ ఈ యెరూషలేములో ఈ యొక్క బెత్లెహేం ఇక్కడ ఉంటాడు అనేటువంటి ఉద్దేశంలో రాజు దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తూ అడుగుతూ వాళ్ళు చూసినట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడికి చూసినట్టయితే ఈ యొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి విషయంలో అది ప్రవచన మూలంగా కలిగింది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. సంఖ్యాకాండం 24వ అధ్యాయంలో యాకోబులో నక్షత్రము ఉదయించును అనేటువంటి లేఖనము ఒక ప్రవచనం ఉంది. ఆ ప్రవచన నెరవేర్పు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు ఆకాశంలో ఒక రకమైనటువంటి ఒక కాంతి కలిగినటువంటి ఒక నక్షత్రాన్ని యూదయా దేశపు తూర్పు దేశపు జ్ఞానులు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రోజుల్లో నక్షత్రాలు కూడా చాలా రకాలు కనిపిస్తాయి. పెద్దగా ప్రకాశం, చిన్నగా ఉండేటువంటివి తోక చుక్కలు అంటాం. అయితే ఏదేమైనప్పటికీ కూడా నక్షత్రం ఎలా నడిపించింది అనేటువంటి అది ప్రక్కన పెడితే వీరు ఆ నక్షత్రాన్ని గురించినటువంటి స్టడీ చేస్తూ ఉన్నారు. ఆకాశంలో జరిగేటువంటి వింతలు, ఆకాశంలో జరిగేటువంటి ఆ యొక్క మార్పులు, వాటి మీద స్టడీ చేస్తూ ఉన్నటువంటి వాళ్ళకి అది వారి గ్రంథాలను పరిశీలన చేసినప్పుడు అది ఒక కారణ జన్ముడు, ఒక యూదుల రాజు, ఆయన సర్వలోకమునకు రాజు, ఆయన దేవుని యొక్క పుట్టుక గురించి ఆ నక్షత్రం వారికి బోధిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ఇంకా మనం కనుక లేఖనాలు కనుక పరిశీలన చేస్తే యెషయా గ్రంథం 60వ అధ్యాయంలో, యెషయా గ్రంథము 60వ అధ్యాయంలో ఉంటుంది. 60వ అధ్యాయం 3వ వచనంలో యెషయా గ్రంథము 60వ అధ్యాయము 3వ వచనాన్ని చూసినట్టయితే, జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు. కాబట్టి వీరు రాజులు, రాజుని కలవడానికి సామాన్యమైనటువంటి జనాలకి ఎంత అవకాశం లేదు. ఈరోజు మనం కూడా ఒక సీఎం గారిని కలవగలుగుతామా? ఒక పిఎం గారిని కలవగలుగుతామా? రాష్ట్రపతి గారిని మనం డైరెక్ట్గా కలవచ్చా? అవకాశం లేదు. సామాన్యుడు కలవడానికి పాసిబిలిటీస్ చాలా తక్కువ ఉంటాయి. కానీ వీరు నేరుగా యూదుల రాజు దగ్గరికి వెళ్ళారు. కాబట్టి వీరు ఒక రాజులుగా కనిపిస్తూ ఉన్నారు, తూర్పు దేశంలో ఉండేటువంటి రాజులుగా. చూడండి ఎంత అద్భుతమైనటువంటి విషయము, ఎంత అద్భుతమైనటువంటి విషయము. కాబట్టి ఇక్కడ ప్రవచన మూలంగా నక్షత్రం పుట్టింది. ప్రవచన మూలంగా వారు జ్ఞానులు తూర్పు దేశంలో నుండి వస్తారని అటువంటి విషయాన్ని తెలియజేస్తున్నారు. వారు ధూప ద్రవ్యములు తెస్తారని చెప్పేసి కూడా రాయబడి ఉంది. కాబట్టి ప్రవచన నెరవేర్పు అనేది క్రీస్తు యొక్క పుట్టుకలో మనకి కనిపిస్తూ ఉంది. అయితే ఈ యొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి విషయాన్ని కనుక మనం పరిశీలన కనుక చేస్తే, ఈ నక్షత్రము ఎలా ఉందంటే, ఈ నక్షత్రం ప్రకాశిస్తూ ఉంది. ఈ నక్షత్రం వారిని, ఆ జ్ఞానులను ఆకర్షిస్తూ ఉంది. ఈ నక్షత్రం ఒక సందేశాన్ని ఇస్తూ ఉంది. ఇది యూదుల రాజు యొక్క పుట్టుకను తెలియజేస్తూ ఉంది. ఈ నక్షత్రం ఏం చేస్తుందంటే, ఇంకా మత్తయి సువార్త 2వ అధ్యాయము 9వ వచనంలో, వారు రాజు మాట విని బయలుదేరిపోవచ్చుండగా తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. కాబట్టి యూదుల రాజు దగ్గరికి వారు ప్రయాణము ప్రారంభమైంది. వీరి ప్రయాణం కూడా చూసినట్లయితే పగలు ఉండదు, పగలు నక్షత్రం కనపడదు కదా. వీరి ప్రయాణము నేను అనుకుంటున్నాను, కొంతమంది పండితులు కూడా చెప్పినట్టు అభిప్రాయం ఏంటంటే, రాత్రి వేళ వీరి ప్రయాణము, ఎన్నో చీకటిలో ప్రయాణము, చీకటిలో ఆయన నక్షత్రం యొక్క ప్రకాశవంతాన్ని, ఆ యొక్క దారిని చూపిస్తూ ఉంటే ఆ నక్షత్రపు వెలుగులో లేదా ఆ నక్షత్రం చూపిస్తున్నటువంటి దారిలో ఆ నక్షత్రాన్ని వెంబడించుకుంటూ వారికి ఎదురవుతున్నటువంటి ప్రతి పరిస్థితుల్లో నుండి వారు దాటుకుంటూ ఏం చేస్తున్నారంట, యూదుల రాజు దగ్గరికి వస్తున్నారు, శిశువు దగ్గరికి వస్తున్నారు. దాదాపుగా వారి యొక్క ప్రయాణం ఇంచుమించుగా 2 సంవత్సరముల పాటు వారి యొక్క ప్రయాణం సాగింది. ఆ నక్షత్రాన్ని కనుగొని వారు రాత్రి వేళ బయలుదేరి వారు రాత్రిపూట మాత్రమే ప్రయాణం చేసేటువంటి వారిగా కనబడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే ఈ నక్షత్రం ఏం చేస్తుందంట, ఈ నక్షత్రం ఆకర్షిస్తూ ఉంది, ఈ నక్షత్రం ప్రకాశిస్తుంది, ఈ నక్షత్రం ఆకర్షిస్తుంది. ఈ నక్షత్రం ఒక సందేశాన్ని, యూదుల రాజు పుట్టాడు అనేటువంటి సందేశాన్ని, ఒక జగద్రక్షకుడు పుట్టాడు అనేటువంటి సందేశాన్ని తెలియజేస్తూ ఉంది. ఈ నక్షత్రం వారికి ముందుగా దారి చూపిస్తుంది. వారిని ఆ యేసు ఉన్నటువంటి ఇంటికి, ఆ ఇంటి వద్దకు వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడుస్తూ ఉంది. ఈరోజు దానియేలు గ్రంథంలో నుండి ఒక మాట తెలుసుకుందాం, ఒక మాట నేర్చుకుందాం. ఈరోజు ఎవరు నక్షత్రం, చూడండి. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము, దానియేలు గ్రంథం 12వ అధ్యాయంలో ఈ విధంగా ఉంటుంది. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనం, బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరం ప్రకాశిస్తారంట. చూడండి ఎంత బాగా రాయబడిందో. నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరం ప్రకాశిస్తారు. ఈరోజు సంవత్సరానికి ఒక్కసారి నక్షత్రం పెట్టుకోవడం కాదు, సంవత్సరానికి ఒకసారి పెట్టే నక్షత్రము ఒక నెల రోజులు పెట్టడం మాత్రమే కాదు. ఈరోజు ఈ నక్షత్రాలన్నీ కూడా ఈ లోకంలో మనం ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ చేతులతో తయారు చేసిన నక్షత్రాలన్నీ కూడా కరెంట్ ఉంటే వెలుగుతాయి, కరెంట్ లేకపోతే ఆగిపోతాయి. ఈ నక్షత్రాలు 365 రోజులు ఎలాగో ఒక క్రిస్మస్ సందర్భంలో మాత్రం వెలుగుతాయి ఈ నక్షత్రాలు. ఈ క్రిస్మస్ సందర్భంలో చర్చి మీద పెడతారు, లేకపోతే వీధుల్లో పెడతారు, పెద్ద పెద్దగా మనకి పెద్ద పెద్ద తయారు చేసి పెడతారు. కానీ నక్షత్రాల యొక్క ఈ నక్షత్రాలు ఏం చేస్తా ఉంటాయి, తాత్కాలికమే. పెట్టొద్దని నేను అంటలా, పెట్టుకోండి, ఇబ్బందే లేదు. ఏమవుతుంది పెడితే? పాపం ఏమైనా వస్తుందా? కానీ ఆ నక్షత్రం విలువను తెలుసుకోవాలి మనం. ఆ నక్షత్రం అన్ని జనులను ప్రభువు దగ్గరికి నడిపించాలి, ప్రభువు దగ్గరికి నడిపించాలా. ఎవరు నక్షత్రం చూడండి, ఆ నక్షత్రం ఎవరో కాదు, నీవు నేనే. నీతి మార్గం అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో. ఎక్కడికి త్రిప్పాలంటే ప్రభు వైపు త్రిప్పాల. ఈ నక్షత్రము వారిని ప్రభువు దగ్గరకు నడిపించింది. చూడండి, అక్కడ చూసినట్లయితే మత్తయి సువార్త 2వ అధ్యాయము 10వ వచనం, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించరి. ఎంత బాగుందో, ఎంత బాగుందో ఈ మాటలు. ఆయన దగ్గరకు నడిపించేటువంటి నక్షత్రాలుగా మనం ఉండాలి. ఆయన దగ్గరకు నడిపించేటువంటి నక్షత్రాలు నిరంతరం ప్రకాశించేటువంటి నక్షత్రాలు. వీటిలో వెలుగు ఉంటుంది. అందుకని యేసు ప్రభు చెప్పాడు, నేను లోకమునకు వెలుగై ఉన్నాను, కాబట్టి మీరు కూడా లోకమునకు వెలుగుగా ఉండాలి. లోకము ఆ వెలుగు అనేకులకు దీవెనకరంగా ఉండాలి, అనేకులకు దారి చూపించేదిగా ఉండాలి, అనేకులకు చీకటి, వారి యొక్క చీకటిని పారద్రోలేదిగా మనం ఉండాల్సిన అవసరత ఉంది. అందుకనే బైబిల్ గ్రంథంలో అంటాడు, ఎవడు కూడా దీపం వెలిగించి కొంచెం క్రింద మంచం కింద పెట్టాడు, దీపస్తంభం మీద పెడతాడు. దీపస్తంభం మీద పెడితే ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా వెలుగుగా ఉంటుంది, వెలుగుగా ఉంటుంది. ఈరోజు నీవు నేను వెలిగించబడ్డాం కదా. ఒకవేళ వెలుగు లేదా ఆరిపోయావేమో.
మనం వెలిగి నిరంతరం ప్రకాశించేటువంటి జ్యోతుల నక్షత్రాలుగా ఉండాలి. ఆ నక్షత్రాలు ఏం చేస్తున్నాయి అంటే ప్రభువు దగ్గరకు తీసుకుని రావాలి. యోహాను గురించి ఒక మాట అంటాడు, అతడు మండుచు ప్రకాశించున్నటువంటి దీపమై ఉన్నాడు అంటాడు. దేవుడు ఇస్తున్నటువంటి సాక్ష్యం. ఇంకా అనేక మంది సమరయ స్త్రీని కనుక చూసినట్టయితే ఆ ఊరిలో అనేకులకు క్రీస్తుని గురించి ప్రకటించి ఆ ప్రజలందరినీ కూడా ప్రభు దగ్గరికి నడిపించింది. ఆమె నక్షత్రంలాగా ఉంది, నక్షత్రంలాగా ఉంది. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు నీ చీకటి, నీ పాపాన్ని తీసివేస్తాడు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు. ఈరోజు పాపంలోనే ఉంటే మనం ప్రకాశించే జ్యోతులం కాదు, నిర్జీవమైనటువంటి చచ్చిపోయినటువంటి జ్యోతులం, ప్రయోజనం ఉండదు. నీవు నేను ప్రకాశించాలంటే ఆ వెలుగు దగ్గరకు వచ్చి నిన్ను నన్ను వెలిగించుకోవాలా, వెలిగించుకోవాలా. కాబట్టి ఆ నక్షత్రం ఏం చేసిందంటే ప్రకాశించింది, ఆకర్షించింది, సందేశాన్ని ఇచ్చింది, ముందుగా నడిచింది, ప్రభువు దగ్గరకు నడిపించింది. ఈరోజు నీవు నేను ఆ నక్షత్రాలుగా ఉందామా? మనం ఏదో ఇంట్లో పెట్టుకునేటువంటి స్టార్ కాదు, రోడ్డు మీద పెట్టుకునే స్టార్ కాదు, చర్చిలో పెట్టేటువంటి స్టార్గా కాదు మనం ఉండాల్సింది. ప్రభు కొరకు ప్రకాశించేటువంటి నక్షత్రంగా ఉండాలని దేవుడి రాత్రి కోరుకుంటున్నాడు. నిజంగా నువ్వు ప్రభు కొరకు ప్రకాశించేటువంటి జ్యోతిగా, నక్షత్రంగా ఉంటావా? చూడండి, వారు జ్ఞానులు చూడండి 12వ వచనంలో ఎంత బాగుంటుందో. వారు ప్రభు దగ్గరికి నడిచిన తర్వాత 12వ వచనంలో, తర్వాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి యొక్క మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. చూడండి, దేవుని దగ్గరికి మనం కనుక రాగలిగితే మనం గమ్యస్థానాన్ని ఆయన చూసుకుంటాడు. చక్కగా మనకు గమ్యస్థానానికి సురక్షితంగా చేరునట్లుగా ఆయన చూసుకుంటాడు. ఎలా? దేవుని యొక్క బోధ, దేవుని చేత బోధించబడతాం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని చేత హెచ్చరించబడతాం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుని చేత సరిచేయబడతాం, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుని చేత కడగబడతాం. ఈరోజు లోకంలో ఉంటున్నాము. లోకంలో ప్రభు కొరకు నిరంతరం ప్రకాశించేటువంటి జ్యోతులుగా నీవు నేను ఉండాలని ప్రభు ఈ రాత్రి మనకు తెలియజేస్తున్నాడు. ఈ మాటలు ప్రభు దీవించిన గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రాలు తండ్రి. ఒక నక్షత్రం జ్ఞానులను మీ యొద్దకు నడిపించింది తండ్రి, ప్రకాశించింది, ఆకర్షించింది, సందేశాన్ని ఇచ్చింది, ముందుగా నడిచింది, మీ దగ్గరకు నడిపించింది ప్రభువా. మేము కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు సజీవమైనటువంటి నక్షత్రాలుగా, అనేకులను నీ వైపు త్రిప్పగలిగేటువంటి నక్షత్రాలుగా మేము ఉండాలి. ఒకవేళ ఆరిపోయి ఉంటే మా యొక్క నక్షత్రాలను, మా యొక్క దీపాలను ప్రభావ మీరు వెలిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ చిత్తానుసారమైనటువంటి జీవితాన్ని మేము జీవిస్తూ అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, అనేకులకు వెలుగుగా ప్రభు లోకంలో మేము ఉండటానికి సహాయం చేయమని, ఈ మాటలు మా వినికిడిలో దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. God bless you all. Good night. Praise Lord.